ఎంతంది ఇప్పుడు బాగున్నారా అడగేటోళ్ళు లేదు సార్ అడిగేటోళ్ళే కౌలు ఎకరాక వచ్చేసి రెండు నీళ్ళ భూమికి ముప్పై కింట్రాలు వస్తా అది యాభై కింటా ఇప్పుడు ఎంత రేటు వంద నుంచి పోయిన సంవత్సరాలు అది నాలుగు వేలు పద్దెనిమిది సరుకు నాలుగు వేల వరకు పోయింది ఈసారి సరుకు ఎంత బాగున్నాయి ఐదు వందలు కూడా ఓడలేదు

మళ్ళీ ఏమైనా దింపిద్దోలరా గడకేశ్వరాలు అంటే బండి వాకుంటే మళ్ళీ ప్యాకెట్ కి ఇరవై రూపాయలు అదే మనకు పోయిన సంవత్సరం కూడా మాకు పదహైదు వేలు నాటు ఒక ఎకరా మొత్తం ఒట్టి ఇస్తే కూడా పదహైదు వేలు సార్ నాటు ఒక ఎకరా ఈ సంవత్సరం వెయ్యి రూపాయలు పెట్టుకున్నాం ఒక సేర్ ఎకరాకి ఎన్ని సేర్లు కావాలి ఎకరాకి ఏడు ఎనిమిది సేర్లు కావాలి సార్ వస్తే కూడా అర్ధం ఎక్కడ చాలా ఇబ్బందులు అవుతున్నాం సార్ రైతు మందు తాగి ఉన్న పొలాలు అమ్ముకు అప్పుడు కట్టుకుంటున్నాము ఇప్పుడు ఎందుకంటే పెన్లంపి పూలు వినబద్ధంలో పని రకంగా మందు పెడుతున్నాం సార్ ఏమంటే ఇన్నాళ్ళు తాగినారు ఇప్పుడు తాడడం లేదు మా వయసు ఎదుర్కోవాలి కానీ మనం మందు గిందు తాగే పని పెట్టుకోవద్దు ఇప్పుడు అప్పుడు ఇచ్చేవాళ్ళు అప్పుడు ఏడడం లేదు సార్ ఇప్పుడు వేస్తాం కట్టిపోతే వెనుకప్పు కట్టలేదు ఏడిస్తాము మరి సార్ మా పరిస్థితి ఇంత ఘర ఎప్పుడు జరగలేదు సార్ మాకు బాగా ఇప్పుడు సార్ మాకి మూడు వేలు బాగున్నదానికి వద్ద ఎక్కువ సార్ ఐదు వేలు అరవేలు మాకు రేటు మూడు వేలు మినిమం ఉండి బాగాలేని దానికి రెండు వేలు పెట్టదు సార్ మాకు అంతా మూడు వేలు కొనల్సిన పనిలే సార్ బాగాలేని సరుకు రెండు వేలు నుండి ఒకవేళ పద్దెనిమిది వందలు కొను బాగాలేని సరుకు బాగా హై క్లాస్ ఉండేది క్వాలిటీ సరుకు లైన్ వేది మూడు వేలు పెట్టు మూడు వేలు లోపల మూడు వేలు నూరు అట్ట పెట్టినా ఏదో మాకు గిట్బాటు పడుతుంది ఒక ఎకరాకి యాభై క్వింటాల్ అట్ట అరవై క్వింటాల్ డెబ్బై క్వింటాల్ వస్తే మా పెట్టుబడుల వస్తుంది మమ్మల్ని జగన్మోహన్ రెడ్డి పంపించినాడు ఇంతకుముందు పొగాకు రేట్ తక్కువ ఉందని గుంటూరు పోతే ఆయన పోయినాక రేటు గవర్నమెంట్ రేట్ ఇచ్చింది ఆ పత్తి రేటు తక్కువ ఉందని పోతే పత్తికి మళ్ళా సెంట్రల్ గవర్నమెంట్ తో మాట్లాడి పెంచినాడు పొగా ఆ పొగాకు రైతులు కూడా ఇట్నే ఇబ్బంది పడుతుంటే పొంగోలు పోయినాడు పొగాకు రైతుల కోసం పోతే సప్పుడు కూడా మళ్ళా పొగాకు రేట్ వచ్చింది ఉల్లిగడ్డ రేటు బాగా పడిపోయిందని చెప్పి జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని చూసి రండి ఉల్లిగడ్డ ఎక్కువ మీ ప్రాంతంలోనే పండుతుంది చూసి వచ్చి రైతుల సమస్య ఎందుకు కనుక్కోండి ఎంత రావాలి ఎట్లా అనేది కనుక్కొని చెప్పమన్నాడు దానికోసమే మేము వచ్చినాం ఒకవేళ అయితే జగన్మోహన్ రెడ్డి వస్తాడు అవసరమైతే వైనా కదిలి వస్తాడు అందుకే మనకు ఎంత సపోర్టింగ్ ప్రైజ్ కావాలి ఇప్పుడు దళారులు దళార్లు కొండ గవర్నమెంట్ కొనుగోనాలి కొను మార్కెట్ లో అమ్మాలి ఏం చేస్తున్నాడు సారు చంద్రబాబు నాయుడు ఏం చేసిన అప్పుడు నాలుగు వేల ఐదు వేలు వేలు ఉన్నప్పుడు పండ పోయి ఇరవై రూపాయలు అమ్మినాడు ఇప్పుడు అమ్మితే బాగాలేదా నెల రోజులు ఇంట్లో పెట్టి

అరవై రూపాయలు పడుతుంది ఉంటాకు వాడిగా ఎత్త వేలు

ఒక వంద తగ్గించైనా కొనాలా ఎంత కొన్నారు వాళ్ళ మార్కెట్ మార్కెట్ వాళ్ళు ఎంత కొన్నారు రాసి ఉండే మూడు వందలు రాసినాడు మూడు వందలు వన్ డిమాండ్ ఏం లేదన్నా ఇంటకు రెండు వేలు ఇచ్చి అన్ని మా రైతు బజార్లో అమ్మీ అలా అన్ని కొనుక్కో అన్ని కొనుక్కొని వాళ్ళ అమ్ముకోవాలి అప్పుడు మార్కెట్ లో కాంపిటీషన్ క్రియేట్ అయ్యి వీళ్ళు కూడా రేట్ కి వస్తారు ప్రైవేట్ కూడా మా పరిస్థితి మందుగా చచ్చిపోడానికి ఉన్నాం సరే ఏమి చేయాలో పరిస్థితి

యాభై ప్యాకెట్లు వంద ప్యాకెట్లు వచ్చిన వచ్చేది ఎంత వందకు రెండు వందలు మూడు వందలు ఇస్తే ఇరవై ఐదు ముప్పై వేలు కూడా రాదు

రేట్ తగ్గినప్పుడు గవర్నమెంట్ ప్పుడు ఇప్పుడు కూడా ఇది సీజన్ స్టార్టింగ్ నెల ఉంది సీజన్ స్టార్టింగ్ లోనే పరిస్థితి ఉంటే పొద్దున

వంకాయలు ముప్పై రూపాయలు టమాటాలు ఇరవై రూపాయలు ఇప్పుడు ఇదే ఉల్లిగడ్డ మార్కెట్ లో పోయి ఇంటికి కొంటే ఇరవై ముప్పై రూపాయలుంది ముప్పై రూపాయలు అంటే మూడు వేలు పడా ప్రజలేమో మూడు వేలు కొంటున్నారు కేజీ ముప్పై రూపాయలు పెట్టి వీడేమో కేజీ మూడు రూపాయలు పోతాండి వంద రూపాయలు అంటే కూడా రెండు వందల ముప్పై ప్యాకెట్ పోయిన సంవత్సరం నాలుగైదు వేలు ఉండేది వంద కూడా తీసుకోవడం ఎరుక పోమంట పోయిన సంవత్సరం ఎంత అండి అది సంవత్సరం గవర్నమెంట్ కొనాలి కదా ఇంత ముందు గవర్నమెంట్ రేట్ తక్కువ ఉన్నప్పుడు గవర్నమెంట్ కొంటాండి ఇప్పుడు ఆ మధ్యక మీకు నష్టం లేకుండా కొంత గవర్నమెంట్ నష్టమైన కొన్ని రైతు బజార్లో అమ్ముతున్నారు ఇప్పుడు రైతు బజార్లో ఇరవై ఐదు రూపాయలు ఇప్పుడు మీ దగ్గర మీరు చెప్పే లెక్క ప్రకారం అయితే కేజీ రెండు రూపాయలు మూడు రూపాయలు కూడా పోవడం మీకు అంతే కదా క్వింటా మూడు వందలు అంటే కేజీ మూడు రూపాయలే రూపాయ పడుతుంది రూపాయ రెండు రూపాయలు కానీ ఇదే మార్కెట్ లో వచ్చేసి రైతు బజార్లో కావచ్చు బయట కావచ్చు ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు కూడా ఉంది అంటే మూడు వందలు ఎక్కడ ఇది ఎక్కడ ముప్పై రూపాయలు అంటే మూడు వేల అంటే దీంట్లో ఎట్లా ఇస్తారు మరి ఇంకా అట్లా కొంచెం పోయిందంటే ధర దాన్ని బట్టి రాస్తాడు

వంద బస్తాలకు ఎంత రేట్ ఇస్తామంటున్నారు ఎవరు బలకాడమ్ లేదా కొన్ని కూడా రాలే నీకు వారం అయింది ఎవరు రావడం వందకి సెవెన్ అవర్ రావడం లేమరా వందకి సెవెన్ అవర్ రావడం కనీసం మీకు రెండు వేల నుంచి మూడు వేలు ఇస్తే కానీ గిట్టదు బాగండకాయలకు మూడు వేలన్నీ అండాలి బాగాలెండకాయలకు రెండు వేలన్నీ అండాలి ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి పొగాకు రేట్ లేదంటే ఆడికి పోతే గవర్నమెంట్ కొని చేసింది పత్తి రేట్ లేదంటే పత్తి చున్నీకి పోతే చేసింది మామిడికాయలు రేట్ లేదంటే మామిడికాయలు కాడిపోయినారు ఇప్పుడు ఉల్లిగా తర్వాత మిర్చికి అంటే ఎండు మిరపకాయలకు రేట్ లేదంటే అప్పుడు పోయినాడు సరే పోతుంటే ఈయన కావాలని పోతున్నాడు అని కానీ ప్రతిసారి సెంట్రల్ గవర్నమెంట్ రేటు పెంచుతుంది ఇప్పుడు ఉల్లిగడ్డలు కూడా ఆయన దృష్టికి పోయింది రైతులు చాలా నష్టపోతున్నారని ఆయన దృష్టికి పోయింది మమ్మల్ని పోయి చూసి వచ్చి ఎట్ల ఏం పరిస్థితి చెప్పమంటున్నారు అది కనుక్కొని బోన్కి వచ్చినాం ఈ విషయాలన్నీ జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకుపోయి అవసరమైతే ఉల్లిగడ్డ రేటు మీద ఆయన ఒక నిర్ణయం తీసుకొని ప్రజలలోకి వచ్చి దీని మీద డిమాండ్ తీసుకుంటారు వెంటనే ఆదుకోవాలి ఇతర నటిస్తున్న ప్రభుత్వం ఆదుకోవాలి ఇతర నటిస్తున్న ప్రభుత్వం ఇతర నటిస్తున్న ప్రభుత్వం నశించాలి ఉల్లి రైతులను వెంటనే ఆదుకోవాలి ఉల్లి రైతులను వెంటనే ఉల్లి రైతులకు గిట్టుబాటు ధర వెంటనే కల్పించాలి ఉల్లి రైతులకు గిట్టుబాటు ధర వెంటనే కల్పించాలి ఉల్లి రైతులకు గిట్టుబాటు ధర వెంటనే కల్పించాలి పోరాడతాం పోరాడతాం ఉల్లి రైతుల కోసం పోరాడతాం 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 వంద రూపాయలు కూడా తీసుకోకుండా వారం నుంచి కూర్చున్నారు ఇక్కడ గవర్నమెంట్ పట్టించుకోవడం లేదు గవర్నమెంట్ కొనడం లేదు ఇదే రైతు బాధాల్లో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు కేజీ ఉంది అంటే రెండు వేల ఐదు వందల నుంచి ముప్పై మూడు వేలు ఉంది కింట ఇది ఒకసారి మరి జగనన్న నోటీస్లో పెట్టి పార్టీ ఇది జగనన్న నోటీస్లో పెట్టి పార్టీ తరఫున ఏ రకంగా స్పందించాలనేది మీరు చూసి గవర్నమెంట్ మీద డిమాండ్ మీడియాతో మాట్లాడినాం మేము మాట్లాడడం అయిపోయింది అదే డిమాండ్ మూడు వేల నుంచి అవుతుంది ఆ డిమాండ్ పెట్టాం రైతులతోనే ఉన్నాము అదే కూర్చోండి కూర్చొని మాట్లాడుతున్నాం అందరం కూర్చోండి అందరం గుంపు కూర్చొని మాట్లాడుకుంటారు అదే మూటల మీదనే కూర్చుండే ఉల్లిగడ మూటల మీదనే కూర్చొని మాట్లాడుతున్నాం అంటే కిందనే ఉల్లిగడ్డలు ఉన్నాయి మూటలు ఉన్నాయి పక్కనే మూటలు ఆ ఆ పెడతాను పెడతా అదే పెడతా చెప్పమన్నాడు ఇట్లా అమ్ముతున్నారు ఇంత జగన్మోహన్ రెడ్డి చెప్తాము ముందు పత్తికి రేట్ లేనప్పుడు ఆయన పోతే పత్తికి రేట్ ఇచ్చినారు సెంట్రల్ గవర్నమెంట్ పొగాకు మీద ఆయన పోతే పొగాకు రేట్ ఇచ్చారు తర్వాత మిరపకాయకు రేట్ రాకుండా ఆయన పోతే ఇచ్చినారు ఇది కూడా కనుక్కోండి ఎంత రేట్ ఉంది ఏం కథ కనుక్కొని చెప్పమన్నారు ఇప్పుడు నేను వచ్చింది కూడా అందుకే కనుక్కొని ఇందాక పార్టీ కు ఫోన్ చేసి చెప్పిన వాళ్ళ మా సెక్రటరీకి ఇట్లా ఉంది అని జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకుపోతామన్నారు రెడ్డి అన్నతో కూడా రాత్రి మాట్లాడి దీని మీద పార్టీ తరఫున ఒక నిర్ణయం తీసుకొని జగన్మోహన్ రెడ్డి వస్తాడా లేదంటే ప్రతి కలెక్టర్ ఆఫీస్ ముందర మేము ధర్నా పెట్టడమా ఏదో ఒక నిర్ణయం తీసుకుంటాం ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి ప్రభుత్వమే కొట్టి కొనేలాగా దీని మీద మేము ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తాం అందుకే వచ్చింది నేను మాట్లాడతాను అవసరమైతే కలెక్టర్ని కలిసి మిమ్మల్ని పిలుచుకోపోయి కలుస్తాం వస్తున్నా అంటే కూడా రేట్ పెంచుతారు నేను పని చేస్తాను